ఎక్స్క్యూజ్ మీ సార్, ఈ పార్సిల్ వీపీపీలో వచ్చింది సార్, నేను సైన్ చేసి తీసుకున్నాను.
ఓ,
నలభై ఐదు రూపాయలు వేశాడు. ఏం పుస్తకం సార్ ఇది?
ఇదొక నవల, పూర్తిగా చదివే కానీ దీని బాగోగులు తెలియవు. రావు గారు, ఇందులో ఆ బొమ్మలే ఉండవు.
Excuse me sir, sorry sir, బాలేవారు sir మీరు, బాలేవారు సార్ మీరు. Excuse me sir, excuse me madam.
Good morning sir.
Good morning Vijaya. Oh lovely, ఇవాళ నీలో చాలా మార్పుందే. ఆ హెయిర్ స్టైలు, ఆ డ్రెస్సు చూడముచ్చటగా ఉంది. ఎక్సలెంట్.
చాలా చిత్రంగా ఉంది. చెప్పకుండానే మీరన్నీ గమనించారు. చెప్పినా కూడా మా వారిని గుర్తించలేకపోయారు.
ఆర్టిస్ట్ కదూ, ఎప్పుడూ ఏదో ఊహాలోకంలో విహరిస్తూ ఉంటాడు, ఎదురుగా ఉన్నది కనిపించవు.
ఎక్స్క్యూజ్ మీ సార్, మీ కొత్త కాపురం ఎలా ఉంది?
ఈ పార్సల్లో ఉన్న చదవని పుస్తకంలా ఉంది.
అంటే
అంటే
ప్రమదల కూడి మాడగనే వారి మనోగత భావమెల్ల తేట తెల్లముగ స్ఫురించెనంచును తలంతురు పో మగవారలు. ఔరా సత్యము కనుగొన్న ఎంత రసికా గణికైనను నారికేళ పాకముగదా కామినీ హృదయ కావ్య రసగ్రహణము నెచ్చలి. ఆ
మీకు దిష్టి తీయాలి.
నాకు ఇప్పుడు ఏమైందని
మనిషి కళ్ళు పడితే రాళ్ళు పగులుతాయట. గుళ్ళో ఎవరితో గుడ్లు మిటకరించి మిమ్మల్ని చూస్తోంది.
చూసింది. ఆహా, ఎందరెందరో చూస్తున్నారు, కానీ నువ్వు చూడవే.
అయ్యో
ఏమిటి పద్మ, ఏమైంది?
తేలుకుంటుందండి.
తేలుకుంటుందా? ఎక్కడా?
అబ్బా, కాలు మీద.
కాలు మీద? అరే
వద్దు, మీరు వెళ్ళండి.
పద్మ చూడండి, పద్మ అది కాదు పద్మ చూడండి.
వద్దండి. అయ్యయ్యో నాకొద్దు.
అది కాదు పద్మ, కుట్టిన చోట కట్టేస్తే విషం పైకెక్కదు.
బా, నాకు వద్దండి, మీరు అవతలకి వెళ్ళండి.
సరే, డాక్టర్ని పిలుచుకొస్తాను.
నాకెవ్వరూ వద్దు.
లేడీ డాక్టర్ని పిలుచుకొస్తాను.
అయ్యయ్యో వద్దండి, మీరు వెళ్ళండి.
నువ్వు వెళ్ళు బాబు, నేనేదో ఒక మందు వేస్తాను. అమ్మా అమ్మ అమ్మ
ఏ మందు వేస్తారా? అఘోరేసండి.
అత్తయ్య,
ఊరుకో అమ్మ, మందు వేస్తాగా తగ్గిపోద్ది మా అమ్మగా. ఏడోకమ్మ.
ఎలా ఉంది? నొప్పి తగ్గిందా?
కొంచెం తగ్గింది. అత్తయ్య ఏదో మందేసింది. రెండు భోంచెద్దురు గాని.
నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి, అలా కూర్చో. పర్వాలేదు కూర్చో. నువ్వు పుట్టి పెరిగింది మద్రాసులోనే కదూ?
అవును, ఇప్పుడు ఎందుకది?
అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పు. నిన్ను పెంచింది ఎవరు?
అత్తయ్యే. ఎందుకలా అడుగుతున్నారు?
నువ్వు చదువుకునే రోజుల్లో నీ స్నేహితులెవరు?
అత్తయ్యే. ఇతరులతో నాకేం పని? నేరుగా బడికి వెళ్ళడం, సరాసరి ఇంటికి రావడం. లేకపోతే అత్తయ్య చంపేస్తుంది.
అయితే మద్రాసులో నువ్వేమేం చూసావు?
కపిలేశ్వర స్వామి గుడి, పార్థసారథి గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, కరిమారమ్మ గుడి, అష్టలక్ష్మి గుడి, వినాయక్.
చాలు చాలు చాలు. అంటే నువ్వు గుడి గోపురాలు తప్ప ఇంకేం చూడలేదన్నమాట. పోనీ సినిమాలు ఏమైనా చూసావా?
ఓ చూశానే, మా బడిలో చాలా చూశాను.
ఓ, విజువల్ ఎడ్యుకేషనా? సరే, నీకు ఇరిగింటికి పొరిగింటికి వెళ్ళి కబుర్లు చెప్పే అలవాటు ఏమైనా ఉందా?
అమ్మో, అలా పెత్తనాలు చేస్తే అత్తయ్య కాలు విరగొడుతుంది.
అయితే గంతలు కట్టిన జట్కా గుర్రంలాగా పక్క చూపులు లేకుండా కేవలం అత్తయ్య కూతురులాగే పెరిగావన్నమాట. ప్రపంచాన్ని చూడలేదు, అర్థం చేసుకోలేదు.
ఈ లోకంతో నాకేం పని?
సరే, నువ్వు పని చెయ్యి. నీ ఎస్ఎస్ఎల్సి రిజిస్టర్ల పట్ల నేను ఒక అప్లికేషన్ టైప్ చేసి ఇస్తాను, సంతకం పెట్టు.
ఎందుకు?
నువ్వు వెంటనే ఉద్యోగంలో చేరడం ఎందుకైనా మంచిది.
నేనెందుకు ఉద్యోగం చేయాలి?
ఏం లేదు పద్మ, నువ్వు ఉద్యోగంలో చేరి నలుగురితో కలిసిమెలిసి తిరిగితే నీ మనసులో ఉన్న సందేహాలు పోతాయి. దాంతో ప్రపంచం ఎంత ముందుకు వెళ్ళింది, నువ్వెంత వెనకబడున్నావు అన్నది అర్థమవుతుంది.
మీ మనసులో ఏం పెట్టుకుని మాట్లాడుతున్నారో అర్థం కావటం లేదు. ఇంట్లో బోలెడంత పని ఉండగా బయటకు వెళ్ళి ఎందుకు చాకరీ చేయాలి?
పద్మ, మీ అత్తయ్య నీకు వంట చేయడం మాత్రమే నేర్పింది, కానీ జీవితాన్ని రుచిగా ఎలా పండించుకోవాలన్నది నేర్పలేదు. అది తెలియాలంటే లోకం తెలియాలి. అందుకే నిన్ను బయటికి వెళ్ళి ఉద్యోగంలో చేరమంటున్నాను, అంతే.
గుళ్ళో ఏవేవో అన్నారు, ఇంటికి రాగానే తేలు కుట్టింది. ఇప్పుడు ఏవేవో అంటున్నారు. ఏం జరగబోతుందో అత్తయ్య.
ఆ విజయ, ఈ రోజు వరలక్ష్మి వ్రతం. వంటలన్నీ చాలా స్పెషల్గా ఉంటాయి. అబ్బో, పెరుగు వడ. ఇదిగో ఈ పెరుగు రుచి చూడు.
చాలా బాగుంది సార్. ప్రేమంతా పెరుగులో తిరగమాత పోసి పంపించింది మీ ఆవిడ గారు.
మా ఆవిడికి తెలిసింది పెరుగోడలే కానీ ప్రేమ కాదు. అందుకనే రేపటి నుంచి ఉద్యోగంలో చేరమన్నాను.
అదేమిటి సార్?
అవును విజయ, పద్మకు కాస్త ప్రపంచ జ్ఞానం రావాలంటే ఇంతకన్నా వేరే మార్గం కనిపించడం లేదే.
ఓ అదా. కానీ పాపం పద్మ సంసారపక్షంగా పెరిగిన పిల్ల. ఈ ఆఫీసులో అవస్థలు ఆవిడ పడలేదు సార్.
మరి ఎలా?
పోనీ పద్మతో స్వయంగా నే వెళ్ళి చెప్తాను.
ఏమని?
మీరు చెప్పలేనిది ఒకసాటి ఆడదానిగా మనసు విప్పి నే చెప్తాను. ఇవాళ వెళ్తాను.
All right, best of luck.
Thank you sir.
రండి రండి.
అత్తయ్య గారు లేరా?
లేరు, బజార్కి వెళ్ళారు. కూర్చోండి. ఏమిటిలా వచ్చారు?
మీకోసమే వచ్చాను.
నా కోసమా?
ఏం లేదు, రమేష్ గారు మిమ్మల్ని గురించి కొన్ని విషయాలు నాతో చెప్పారు. వారి మనసులోవి నాతో చెప్పడం వారికి అలవాటు.
అదేమంత మంచి అలవాటు కాదే.
మీరు మరోలా అనుకోకండి, నా విషయాలు కూడా వారితో చెబుతూ ఉంటాను.
అది కూడా అంత మంచి అలవాటు కాదు. అసలు మీరు ఆఫీసులో పనిచేస్తుంటారా లేకపోతే కబుర్లు చెప్పుకుంటారా? అవును, ఇంతకీ మా వారు ఏం చెప్పారు?
అబ్బే మీరేమో ఆ మీరంటే వారికి చాలా ప్రేమ, ఎంతో అభిమానం. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మీరు చిన్నపిల్లలా ప్రవర్తిస్తారట.
ఓ, అలా చెప్పారా?
మీరేమనుకోకపోతే నేను ఒకటి చెప్తాను. మీ పద్ధతులు మార్చుకుంటే మీరు ఉద్యోగం చేయవలసిన అవసరం ఉండదు.
అలాగా?
ఆ మీరు కాఫీ చాలా బాగా చేస్తారట, కానీ వారి మనసుకు నచ్చినట్టు నడుచుకోవడం లేదట. అది మీతో చెప్పలేక మదన పడుతున్నారు.
ఇన్నాళ్ళు నాకు తెలియలేదే.
పద్మ భర్తను అనుసరించి పోవడంలోనే ఉంది ఆడదాని జీవితంలో విజయం, సంసారంలో సౌఖ్యం. ఎవరేదడిగినా కాదనొచ్చు, కానీ మగడు కోరింది మాత్రం కాదనకూడదు. ఆలు మగల మధ్య సిగ్గనేదే లేదు. భార్యాభర్తల అన్యోన్యత ఉందే, అదే మడి ఆచారం వీటన్నిటికీ అతీతమైంది. భర్త సంతోషమే భార్య సంతోషం. సుమతి కదా నీకు తెలుసుగా.
నోర్మయ్, నువ్వు నాకు బుద్ధి చెప్పడానికి వచ్చావా? కాపురం చేసుకునే పిల్ల దగ్గర ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో నీకు తెలియదే? నువ్వు చదువుకున్న దానివేనా?
పద్మ, పద్మ, నా మాట విను పద్మ.
ముందు బయటికి పో. ఒక కంపెనీ అధికారిగా ఉండి కట్టుకున్న పెళ్ళాన్ని ఇంత చౌక చేసి మాట్లాడతారా? పడకంటి విషయాలన్నీ పరే ఆడదంటూ చెప్తారా?
పద్మ, ఆవేశపడకు, నేను చెప్పేది విను.
ఇంకా నువ్వు నాకేమీ చెప్పనక్కర్లేదు, ముందు బయటికి పో.